హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే ఈ బ్లౌజ్ అయితే చాలా అర్జెంట్ బ్లౌజ్ అండి. అయితే నేను ఏం చేశానండి, ఇక్కడ లైనింగ్ అయితే ఏం పిండలేదండి. కొంచెం వన్ అండ్ హాఫ్ అవర్లో ఇయ్యమంటే మనం అయితే లైనింగ్ పిండి ఆరబెట్టేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని లైనింగ్ అయితే ఏం పిండలేదు. అయితే చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ చేసి వేసాను. అంచులు అనేది మనకు ఆపోజిట్లో ఉండాలండి, ఓపెన్ అనేది. అయితే ఇక్కడ హ్యాండ్స్ అయితే నేను ఫస్ట్ కట్ చేశాను కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి, అర్జెంటుగా వచ్చినప్పుడు మనం ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నానండి. చూడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనమైతే వన్ ఇంచ్ తీసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ పైపింగ్ వేయట్లేదు కాబట్టి వన్ ఇంచ్ తీసుకున్నాను. లేదంటే మనము హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. పైపింగ్ వేసుకుంటే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ పొడవు అయితే ఇలా చూసుకోవాలి. కింద వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఎగ్జాక్ట్లీగా హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఇలా మార్క్ చేసుకోవడమే. అంటే కుట్టతో సహా పెట్టేశానండి ఇక్కడ. ఇలా చూడండి, చంక డౌన్ అనేది ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజు అలాగే చంక లూజు రెండు తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. షోల్డర్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు తీసుకోవాలి. చంక లూజ్ అనేది ఇలా లోత్ అనేది తీసుకొని కట్ చేసుకోవడమే. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. అర్జెంటుగా ఉన్నప్పుడు మనము ఫాస్ట్గా కావాలంటే ఈ మెథడ్ అయితే వాడచ్చు. ఇప్పుడైతే హ్యాండ్స్ అయిపోయాయండి. మనం back part back part cut చేసేటప్పుడు మాత్రం ఇలా క్లాత్ అనేది ఎగురు దిగుడు లేకుండా నీట్గా ఇలా వన్ లైన్ వేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్కేల్ వేసు స్కేల్ తీసుకొని మనం కట్ చేసామంటే లైన్ అనేది కరెక్ట్గా వచ్చి క్లాత్ అనేది ఎగురు దిగుడు లేకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు అయితే ఓపెన్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా వేసుకొని తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకో, అంటే ఉల్టా తీసాను నేను. ఉల్టా తీసి ఇలా ఫోల్డింగ్ అయితే చేశాను. ఫోల్డింగ్ చేసి కింద హాఫ్ ఇంచు మనం నడుం పట్టికి, అలాగే టూ ఇంచెస్, అంటే ఇలా ఉల్టా తీసుకున్నప్పుడు మాత్రం ఒక టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి ఎవరికైనా సరే. ఇప్పుడు ఖర్చుతో సహా ఇలా పెట్టేసుకొని వీప్ కప్పు దగ్గర మాత్రం ఇలా పావించు పైకి పెట్టుకొని ఇలా నెక్ కరెక్ట్గా చూసుకున్నామంటే ఎగ్జాక్ట్గా తెలిపి తెలిసిపోతుంది. మనకి టేప్ అయితే అవసరం లేదండి. ఇప్పుడు అర్జెంటుగా కట్ చేసుకోవాలనుకున్నప్పుడు అయితే మీకు పక్క, అంటే మనకి ఈ బ్లౌజ్ అనేది ఆల్రెడీ మనము ఎన్నోసార్లు కుట్టుంటాం కదా, అందుకని చెప్తున్నాను. ఈ మెథడ్ అయితే ఈజీగా మీకు ఉంటుందని చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ టేప్ ఒక షోల్డర్ దగ్గర చంక దగ్గర మాత్రమే వాడతానండి, ఇంకా మిగతా ఎక్కడ వాడను. అయితే షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. ఈ బ్లౌజ్ చాలా సన్నగా ఉంటుంది, ఆమె ఫైవ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఫైవ్ ఇంచెస్కి అంటే three inches shoulder, two inches neck. కింద డీప్ నెక్ కూడా అంతేనండి, టూ ఇంచెసే పెట్టాను. ఇలా టూ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత మార్క్ చేసుకోవాలి రౌండ్గా.
పెద్ద ఆవిడ కాబట్టి నేనైతే ఇక్కడ నెక్ అనేది ఏం పెట్టట్లేదు, ఓన్లీ రౌండ్గా పెట్టేశాను. అలాగే చంక డౌన్ వచ్చేసి five and half five and హాఫ్కి mark చేసుకొని అయితే ఇక్కడ చూస్ మనకి స్ట్రైట్గా చంక డౌన్కి స్ట్రైట్గా కూడా ఫైవ్ ఇంచెస్ ఉండాలని చెప్తూ ఉంటాను కదా, అలా ఉన్నప్పుడు మనకి ముడత అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ వన్ ఇంచు చంక డౌన్ వచ్చేసి వన్ ఇంచు తీస్తున్నాను. ఇలా తీసి కట్ చేసుకోండి. చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఈ మెథడ్ అయితే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలాంటి మెజర్మెంట్ పెద్ద పెద్ద మెజర్మెంట్ లేకుండా చాలా సింపుల్గా అవుతుంది. ఇలా కట్ చేసుకున్నారంటే నెక్, షోల్డర్, అలాగే చంక డౌను ఇంతే, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇవి అర్జెంటుగా వచ్చినప్పుడు మాత్రం ఇలా ఫాస్ట్గా కట్ చేస్తానండి నేను, కొంచెం కూడా టైం వేస్ట్ చేసుకోకుండా. ఎందుకంటే మనకు వన్ అండ్ హాఫ్ అవర్లో అయ్యాలంటే చాలా రిస్క్ కదా బ్లౌజ్ అనేది, ఎమ్మింగ్కే పడుతుంది చాలా టైము. అలా మనం ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా, ఈ రెండింటి మధ్య తేడా అంతే చెప్తాను కదా. కటింగ్లో స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి. ఇలా ఇక్కడ ఈ పీస్ అంతా మిగిలి అంటే మిగులుతుందండి, కొంచెం బక్కగా ఉంది కాబట్టి క్లాత్ అనేది లైనింగ్ మిగులుతుంది. లావు ఉన్న వాళ్ళకైతే అస్సలు మిగిలదు, కానీ చాలా సన్నగా ఉంటుందండి ఈమె. అయితే ఇక్కడ చూడండి బ్యాక్ మొత్తం మనం మార్క్ చేసుకున్న తర్వాత చాలా సింపుల్గా ఫ్రంట్ వచ్చేసి ఏం లేదండి, చాలా ఈజీగా. ఇప్పుడు మనం చూడండి ముందు నెక్ ఇలా మార్క్ చేసుకోవాలి, అంటే షోల్డర్ నుంచి కరెక్ట్గా చూసుకొని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నాలుగు హుక్స్ల వరకు చెప్తూ ఉంటాను కదా, నాలుగు హుక్స్ల వరకు మార్క్ చేసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు కొంచెం లాగినట్టు పట్టుకుంటే మనకు కరెక్ట్గా తెలుస్తుంది, మరీ లాగొద్దండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు చంక దగ్గర అంతేనండి. ఇక్కడ నాలుగు మార్కులతోనే మనకైతే ఫ్రంట్ అయితే వచ్చేస్తుంది. ఒకటి ఫ్రంట్ నెక్, ఈ డాట్స్ కరెక్ట్గా అంటే మూడు డాట్స్ అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో డాటు అండ్ ఇక్కడ మనకి ఏంటి చంక దగ్గర క్లాత్ ఎంతవరకు అవుతుందో అంతవరకు తీసుకుంటే ఎగ్జాక్ట్లీగా ఫ్రంట్ అయితే వచ్చేస్తుంది. నేను ఇందులో ఏ మార్పులు చేయనండి, మీకు చూపించిన విధంగానే కట్ చేస్తూ ఉంటాను, అలానే కుడతాను. ఇప్పుడు అంటే మన కెమెరా ముందు ఒకలాగా, కెమెరా తర్వాత లా ఇంకోలాగా అనేది ఏముండదు, సింపుల్గా ఇలానే కట్ చేస్తాను నేనైతే. ఇక్కడ కూడా అంతేనండి, టేప్ అస్సలు యూజ్ చేయను. అంటే మనం రోజు కుడతా ఉంటాం కాబట్టి ఎవరి బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలిసిపోతుంది కదా, అందుకని కొత్తగా వచ్చిన బ్లౌజ్ అయితే ఒక్కసారి చూస్తే తెలిసిపోతుంది. ఇక్కడ మనం రోజు కంటిన్యూగా కుడుతూనే ఉంటాం కాబట్టి ఈ బ్లౌజ్ అనేది నాకు అనేది తెలిసిపోతుంది కాబట్టి నేనైతే ఇలా కట్ చేశాను, టేప్ కూడా యూజ్ చేయకుండా. మీరైతే అలా కాదు, బ్లౌజ్ని బట్టి కట్ చేసుకోండి. నేను అర్జెంటుగా వచ్చినప్పుడు మాత్రం ఇలా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇది వచ్చేసి శారీ. శారీ చాలా బాగుందండి. Light colour, light ash colour and blue shade వస్తుంది. ఇక్కడ గ్రీన్ వచ్చింది బ్లౌజ్. ఇప్పటిదాకా మనం కట్ చేసాం కదా, లైనింగ్ అనేది గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో అయితే. మీకు నచ్చితే ఒక లైక్.